ప్రజల క్షేమం కొరకు పరితపించే ప్రజా నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చ- నారా చంద్రబాబు నాయుడికి చిత్తూరు జిల్లా మైనార్టీ కార్యనిర్వాహక సభ్యులు మరియు Somala wing single window director Sheikh Ashraf Ali ఎన్నో సంవత్సరాల నుంచి ఇంటి స్థలాలు సమస్యలు పరిష్కారం కొరకు నోచుకోలేదు. అలాంటి సమస్యలపైన నారా చంద్రబాబు నాయుడు గ్రామీణ ప్రాంతాలలోని పేద ప్రజలు మరియు మధ్యతరగతి ప్రజలకు ఒక భరోసా కల్పిస్తూ గ్రామ సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా సర్వే చేయించి ఇంటి పట్టాలు మంజూరు చేయించి అన్ని విధాలుగా సహాయ సహకారము అందిస్తున్నారు అని కృతజ్ఞతలు తెలియబరుస్తూ షేక్ అష్రఫ్ అలీ ప్రసంగించారు.
పేద ప్రజల కలలను నిజం చేస్తూ ప్రభుత్వం ద్వారా ఒక నమ్మకమైన భరోసాని కలిగించి పేద ప్రజలను ఆదుకుంటున్న గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆరు ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజల తరఫున ధన్యవాదాలు. ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం. పేద పేద ప్రజలకు అండా తెలుగుదేశం జెండా. కార్మికులు, కర్షకులు, కూలీలు వీరి కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ సిద్ధాంతాలను అమలు చేస్తూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక విధమైన సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తూ పురోగభివృద్ధి వైపు దూసుకుపోయేలా చేస్తున్నారు. ఈరోజు పల్లెటూళ్ళలో నివసిస్తుండే కుటుంబాలకు పేదవారి కానివ్వండి, ధనవంతులు కానివ్వండి, ఒక సమస్యాత్మకమైన సమస్యను ప్రజలు అడగకుండానే తన యొక్క ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టి అందరికీ ఒక అమూల్యమైన సంపదను సంపా సంపాదించి ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారు గ్రామాలలో కొన్ని భూములు అనాధీనమని, కొన్ని భూములు గ్రామ కంఠాలని అనేక విధములైన సమస్యలతో ఆస్తులు పంపకాలు చేసుకోలేక గ్రామాలలో కుటుంబాలు విడిపోయిన గ్రామకంఠ భూములు, అనాధీన భూములని వారి వారి ఆస్తులు వాళ్ళు భాగాలు పంచుకోలేక అగ్రిమెంట్ల ద్వారా పెండింగ్లో ఉండిపోయిన ప్రతి ఒక్కరికి ఈరోజు మీరు ప్రవేశపెట్టిన ఈ పథకం అందరికీ ఒక భద్రతను కల్పిస్తుంది సార్.
గడచిన ప్రభుత్వం పేద ప్రజలకు తాళని ఇండ్లకు వాలంటీర్ల ద్వారా పది పది వేల రూపాయలు వసూలు చేసి మీ భూ మీ ఇండ్లకు సెటిల్మెంట్ రైట్స్ ఇస్తాము, లోన్లు చేసుకునే దానికి బ్యాంకులో సౌకర్యం కల్పిస్తామని డబ్బులు వసూలు చేసి పేద ప్రజలకు మోసం చేసింది. కానీ ఈరోజు మీరు ఏ ఒక్కరు మీ ముందర దరఖాస్తు పెట్టకపోయినా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక భద్రత కలిగించాలనే దృఢ నిశ్చయంతో గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగస్తుల ద్వారా గ్రామాల్లో ప్రతి ఇంటికి ప్రతి చోటకు తిరిగి అన్ని కుటుంబాలలో వారి యొక్క వాళ్ళ వారి యొక్క బయోడేటాను స్వీకరించి వారి స్థలాల యొక్క విస్తీర్ణాలను రికార్డు చేయించి ఈరోజు పూర్తిగా వారికి సంపూర్ణమైన అధికారాన్ని కలిగించే విధంగా ఒక గొప్ప ఒక అవకాశాన్ని కల్పిస్తున్నారు. రేపటి నుంచి సోమవారం నుండి ఈ రాష్ట్ర పల్లెటూరి ప్రజలకు ఒక పండుగ లాంటిది అనుకోవాలి. ఎందుకంటే ఈ సమస్యలు ఉన్నదాని వల్ల అన్నదమ్ముల భాగపరిష్కారాలు కాకుండా ప్రజలు తమ సొంతంగా కట్టుకున్న ఇల్లు కూడా వాటిపైన లోన్లు చేసుకోవాలంటే కానీ అమ్ముకోవాలంటే కానీ ఇబ్బందులు పడుతుండేవారు. ఈరోజు మీరు ప్రవేశపెట్టిన ఈ యొక్క సంస్కరణ యొక్క సంస్కరణలు అనేక లక్షలాది కుటుంబాల ఒక భద్రతను కలిగిస్తారు సార్. అంతేకాదు, మీరు ఈ రాష్ట్ర ఈరోజు మా తరానికి మా మా తరాల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తే రాబోయే తరాల కోసం మన యువ నాయకులు నారా లోకేష్ గారు మీకంటే ఆలోచన పరులుగా, మీకంటే నిదానస్తులుగా ప్రపంచ దేశాలలోని ఈ పిన్న వయసులోనే మన్ననలు పొంది ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయగలమని తపనతో ప్రపంచ దేశాలలో అడుగులు వేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం తపిస్తున్న నారా లోకేష్ గారికి కూడా మా ఈ చిన్న విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గ్రామాలలో ఇళ్ల పట్టాల సమస్యలు ఒకటైతే భూ సమస్యలు అనేది ఉన్నాయి సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన కొన్ని తప్పులతో ఈరోజు సెటిల్మెంట్లు భూములు అనాధీనాలు అయిపోయినాయి. కొందరి భూముల్లో పాసు పుస్తకాల నెంబర్లు ఉంటే వాళ్ళకు భూములు లేదని రెవెన్యూ రికార్డులలో చూపిస్తూ ఉన్నారు. ఈ సమస్యలతో రాష్ట్ర ప్రజలు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ వాసు ఆఫీసుల చుట్టూ లక్షలాది మంది తిరుగుతున్నారు సార్. దయచేసి ఈ యొక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత శాఖ అధికారులను ఆదేశించి వారి వారి యొక్క భూముల యొక్క రికార్డ్స్ను పరిశీలించి వారి ఆధీనంలో ఉండే భూములను వాళ్లకు కరెక్ట్ అయిన రికార్డులు స్వాధీనపరిచి వారికి కూడా భద్రత కల్పించి పేద రైతులను రై రైతు సోదరులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కోరుకుంటున్నాం సార్. కాబట్టి ఈ విన్నపాన్ని మన్నించి గ్రామ రైతుల సమస్యలు, పేదల సమస్యలను పరిష్కరించి అందరికీ ఒక భద్రతా భావాన్ని కల్పించిన అవసరం ఉందని మరీ మరీ కోరుకుంటున్నాం సార్. జై తెలుగుదేశం.